అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనలో ఉన్నటువంటి ఆ నెగిటివిటీ ఏదైతే ఉందో, ఆ నెగిటివ్ థింకింగ్ ఏదైతే ఉందో దాన్ని ఏ రకంగా అధిగమించాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనకి నెగిటివ్ థింకింగ్ ఎప్పుడు వస్తుందని అంటే, ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, మనం అనుకున్నది అనుకున్నట్టుగా సాధించలేనప్పుడు, లేదా దేంట్లోనైనా మనం ఫెయిల్ అయినప్పుడు, అపజయం పొందినప్పుడు మనలో సర్వసాధారణంగా నెగిటివ్ థింకింగ్ అనేది వస్తుంది. అంటే ఇప్పుడు ఈ జరిగినటువంటి ఈ నష్టం నుంచి మనం ఎలా బయటపడాలి, బయటపడలేమేమో అనేటువంటి ఒక భయం, ఈ అపజయం నుంచి మళ్ళీ మనం సాధారణ స్థితికి రాలేమేమో అనేటువంటి భయం, ఈ ఆపద నుంచి గట్టెక్కలేమేమో అనేటువంటి భయం. అంటే మనలో ఒక రకమైనటువంటి భయం, మన మీద మనకి నమ్మకం లేకపోవటం, లేదా మన యొక్క సామర్థ్యం మీద మనకు అపనమ్మకం ఉండటం వల్ల ఈ నెగిటివ్ థింకింగ్ అనేది సర్వసాధారణంగా మనిషిని బాధిస్తూ ఉంటుంది. ఈ నెగిటివ్ థింకింగ్ వల్ల చాలా నష్టాలు జరుగుతాయి. మన యొక్క ఆరోగ్యం పాడవుతుంది, ఒత్తిడికి లోనవుతాం, అనుకున్న పని అనుకున్నట్టు చేయలేం, పని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, ఆరోగ్యం పాడైపోయిన పరిస్థితి ఉంటుంది. ఇటువంటి వాటి నుంచి మనం అధిగమించాలి అని అంటే మనం ఖచ్చితంగా కొన్ని విషయాలు మనం తెలుసుకోగలగాలి. ఈ నెగిటివిటీ నుంచి బయటపడాలి అని అంటే జీవితంలో అన్నీ కూడా ఉంటాయి, కష్టం, నష్టం, సుఖం, సంతోషం అన్నీ ఉంటాయి అనేటువంటి ఒక వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. అలాగే నీ మీద నీకు నమ్మకాన్ని పెంచుకోగలగాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఆ సమస్య ఏ కారణం చేత వచ్చింది, ఏం జరిగితే ఈ సమస్య మనకు ఉత్పన్నమైంది అంటే మన యొక్క డిసిషన్స్ కానీ, మన ప్రవర్తన కానీ, మన మాట తీరు కానీ, ఏ కారణంతో ఈ సమస్య మనకు ఉత్పన్నమైంది అనేటువంటి ఆ కాజును కనుక మనం తెలుసుకోగలిగితే ఈ నెగిటివ్ థింకింగ్ నుంచి మనం బయటపడగలుగుతాం. అంటే అర్థం ఏంటి, ఆ రీజన్స్ మనం తెలుసుకొని దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మనలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని సరిగా వినియోగించుకోలేకపోవటం వల్ల మనం ఈ ఫెయిల్యూర్ ఎదురైందా, లేదా మనకు ఉన్నటువంటి సమయాన్ని మనం సద్వినియోగపరుచుకోకపోవటం వల్ల ఈ రకమైనటువంటి అపజయం పొందామా, అనుకున్నది అనుకున్నట్టు సాధించలేకపోవడానికి కారణం మనం దాని మీద పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయలేకపోయామా, ఇటువంటి రీజన్స్ని కనుక మనం ఐడెంటిఫై చేసుకుని ఆ సమస్య నుంచి పరిష్కరించుకునేటువంటి మార్గాన్ని కనుక మనం అన్వేషించుకోగలిగితే ఈ నెగిటివ్ థింకింగ్ నుంచి మనం బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మరొకటి, ఏది జరిగినా మన మంచికే జరిగింది అనేటువంటి ఒక ఆలోచన ధోరణి చాలా అవసరం.
మన జీవితంలో ఏది కూడా ఉపయోగపడనటువంటి అంశం ఉండదు. అది కష్టమైనా, నష్టమైనా, ఇబ్బంది అయినా, దేని నుంచి అయినా సరే మనం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదైనా మన మంచికే జరిగింది. ఆ జరిగిన దాంట్లోని మన మంచిని వెతుక్కోగలిగితే, లేదా జరిగిన దాని నుంచి మనం గుణపాఠం నేర్చుకోగలిగేటువంటి ఆలోచన కనుక మనం అలవాటు చేసుకోగలిగితే ఈ నెగిటివ్ థింకింగ్ నుంచి బయటపడగలుగుతాం. అంటే మనిషి ప్రతి దాంట్లోనూ మంచిని చూడగలగాలి. ఆ ఇబ్బంది ఎందుకు వచ్చింది, పర్వాలేదు ఈరోజు కష్టం వచ్చింది, కష్టం రేపు ప్రొద్దుట వచ్చేటటువంటి విజయానికి నాంది అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండగలిగితే ఖచ్చితంగా మనం ఈ నెగిటివ్ థింకింగ్ నుంచి బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. మరొకటి, మనిషికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఒకటి ఉండాలి. అలాగే నిన్ను నిన్ను గౌరవించుకోగలిగినటువంటి ఆ మంచి విషయం అనేది మనం అలవాటు చేసుకోగలగాలి. నిన్ను ప్రేమించుకో, నిన్ను గౌరవించుకో, నీ జీవితం నీకు చాలా ఇంపార్టెంట్ అనేటువంటి విషయం తెలుసుకో. ఎప్పుడైతే ఇది తెలుసుకోగలిగావో ఖచ్చితంగా నీలో ఉన్నటువంటి ఆ నైపుణ్యాలు నీకు తెలుస్తాయి, నీలో ఉన్నటువంటి బలాలు నీకు తెలుస్తాయి. ఆ బలాల్ని మరింత పెంచుకునేటువంటి ప్రయత్నం, ఆ నైపుణ్యాన్ని మరింత పెంచుకునేటువంటి ప్రయత్నం మనం చేస్తాం. ఖచ్చితంగా నిన్ను నువ్వు ప్రేమించుకున్నప్పుడు నీలో ఉన్నటువంటి బలహీనతలను కూడా నువ్వు సరి చేసుకునే ప్రయత్నం చేస్తావు. నీలో ఉన్నటువంటి బద్ధకాన్ని విడిచిపెట్టేటటువంటి ప్రయత్నం నువ్వు చేస్తావు. ఎప్పుడైతే నీ గురించి నువ్వు ఆలోచన చేసుకున్నావో నీలో ఉన్నటువంటి ఆ చెడు కూడా నీకు తెలుస్తుంది. నలుగురితో కలవలేకపోవటం, లేదా సమయాన్ని సరిగా సద్వినియోగపరచుకోలేకపోవటం, అనవసరమైనటువంటి విషయాలకి డబ్బు వృధా చేయటం, లేదా సమయాన్ని వృధా చేయటం, నీలో ఉన్నటువంటి నీతో ఉన్నటువంటి స్నేహితుల యొక్క స్థితిగతులు, ఇవన్నీ కూడా నీకు అర్థమవుతాయి. ఎక్కడ నేను పొరపాటు చేస్తున్నాను, ఎక్కడ నేను తప్పు చేస్తున్నాను అనేటువంటి విషయం నిన్ను నువ్వు గౌరవించుకున్నప్పుడు, నిన్ను నువ్వు ప్రేమించుకున్నప్పుడు నీకు తెలుస్తాయి. అప్పుడు నువ్వు వాటిని అన్నింటినీ సరి చేసుకునేటువంటి ప్రయత్నం మనం చేస్తాం. కాబట్టి నెగిటివిటీ అనేది చాలా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి. మనిషి ఆశావాహ దృక్పథంతో, పాజిటివ్ థింకింగ్తో ఉండాలి. ఎప్పుడైతే నెగిటివ్ థింకింగ్ ఉందో, నెగిటివ్ థింకింగ్ ఉంటే మనం చాలా కష్టమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే నీలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని కూడా నువ్వు సద్వినియోగపరచుకోలేనటువంటి పరిస్థితికి వస్తావు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఈ నెగిటివ్ థింకింగ్ అనే దాన్ని విడిచిపెట్టాలి, ఆశావాహ దృక్పథంతో ఉండాలి. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది నువ్వు అనుకున్నట్టుగా చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గ్రహించి నీ మీద నువ్వు నమ్మకాన్ని పెంచుకో, నీ శక్తి సామర్థ్యాలు నువ్వు నమ్ముకో, నిన్ను నువ్వు గౌరవించుకో. జీవితంలో అన్నీ ఉంటాయి అనేటువంటి విషయాన్ని, సత్యాన్ని నువ్వు గ్రహించగలిగి ఏదైనా ఇబ్బంది వస్తే ఆ ఇబ్బంది ఎందుకు వచ్చింది అనేటువంటి కారణాలను వెతికి దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం కనుక మనం చేస్తే ఖచ్చితంగా నెగిటివిటీ నుంచి మనం బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు గ్రహించి మన జీవితంలో పాజిటివ్గానే ఉండి ఆశావాద దృక్పథంతోనే మీరు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.